హాయ్ అండి, welcome to food and living. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన రవ్వ కేసరి చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా ఒక పాన్లో 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు అలాగే సన్నగా కట్ చేసుకున్న బాదం పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు బాదం పప్పు కొంచెం వేగిన తరువాత ఇప్పుడు అందులోనే కొంచెం కిస్మిస్ కూడా వేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అన్నీ వేగిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు అదే పాన్లో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. దీన్నే సూజీ రవ్వ అని కూడా అంటారు. స్టవ్లో ఫ్లేమ్ మీద పెట్టుకొని రవ్వ అనేది ఫ్రై చేసుకోవాలి. రవ్వ మరీ ఎర్రగా మాడిపోయేంత వరకు ఉంచుకోకుండా చక్కగా వేగిన వాసన వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మరొక పాన్ తీసుకొని ఇప్పుడు అందులోనే ఒక కప్పు రవ్వకి 4 కప్పులు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు కొంచెం మరిగిన తర్వాత ఇప్పుడు అందులోనే కొంచెం కుంకుమ పువ్వు కూడా వేసుకోవాలి. మొత్తం అంతా కలుపుకొని చక్కగా నీళ్లు మరిగేంత వరకు ఉంచుకోవాలి. ఇలా మరిగిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న బొంబాయి రవ్వని నిదానంగా వేసుకుంటూ ఉండలేమీ లేకుండా కలుపుకోవాలి. కంటిన్యూస్గా మనం ఇది కలుపుతుంటే ఉండలనేవి కట్టకుండా ఉంటాయి. రవ్వ ఉడికిన తర్వాత ఇలా బబుల్స్గా ఫామ్ అయిన తర్వాత మనం ఒక కప్పు రవ్వకి కప్పున్నర పంచదార వేసుకోవాలి. పంచదార మొత్తం కరిగేంత వరకు రవ్వ కలుపుకుంటూనే ఉండాలి. మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు కలుపుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం 2 స్పూన్ల నెయ్యి కూడా వేసుకొని మరొకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే ఈ రవ్వ కేసరి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చల్లారిపోయిన తర్వాత కేసరి గట్టి పడకుండా ఈ కన్సిస్టెన్సీ రాగానే పైన డ్రై ఫ్రూట్స్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఫైనల్గా పైన ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన రవ్వ కేసరి ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.